ప్రభువునందు ప్రియ దేవుని బిడలారా, యేసుక్రీస్తు వారి నామములో మరొకసారి కూడా వందనములను తెలియజేస్తూ ఉన్నాను. మన ధ్యానార్థము కొరకు పరిశుద్ధ లేఖనాలలో అపోస్తులుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13, 14 వచనములను గమనించుచూ ఉన్నప్పుడు, సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నత పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. ఇక్కడ ఈ వాక్య భాగములలో ఒక పందెపు రంగమును గురించి మనము గమనిస్తూ ఉన్నాం. పందెపు రంగములో పరిగెత్తాలంటే ఏం చేయాలి? మన కొరకు ఉంచబడిన ఆ బహుమానం అనేది పొందుకోవడానికి మన జీవితంలో ఎలాగ ఈ క్రైస్తవ మార్గములో పరిగెత్తాలో దేవుని వాక్యములో నుండి అనేక ఆత్మీయ విషయములను మనం నేర్చుకోగలుగుతూ ఉన్నాం. ప్రియులారా, పందెపు రంగములో పరిగెత్తనివ్వకుండా ఆటంకపరిచే కొన్ని విషయములను ముందుగా మనము గమనించగలము. తరువాత ఈ పందెపు రంగములో మనం ఎలా పరిగెత్తాలో దేవుని వాక్యానుసారముగా మనము గమనించబోతూ ఉన్నాం. గలతీ పత్రిక 5వ అధ్యాయము 7వ వచనములో గమనించినట్లయితే, గలతీ పత్రిక 5వ అధ్యాయము 7వ వచనములో, మీరు బాగుగా పరిగెత్తుచుంటిరి, సత్యమునకు విధేయులు కాకుండా మిమ్మును ఎవడు అడ్డగించెను? మునుపు పందెపు రంగములో బాగుగా పరిగెత్తుచూ ఉన్న ప్రజలు నేడు పరిగెత్తలేకపోవడానికి కారణమేంటో ఇక్కడ పౌలు భక్తుడు గలతీ పత్రికలో మనకు తెలియజేస్తూ ఉన్నాడు. సత్యమునకు విధేయులు కాకుండానట్లు ఆటంకపరిచే కార్యాలు ఏవైతే ఉన్నవో ఈ పందెపు రంగములో మనం ఓపికతో పరిగెత్తలేకపోతూ ఉన్నాం. సత్యమును నమ్మినప్పుడు సత్యము మనలను స్వతంత్రులుగా మారుస్తున్నది.
సత్యము మన ప్రభువైన యేసుక్రీస్తుకు సూచనగా ఉన్నట్లుగానే యోహాను సువార్త 17వ అధ్యాయము 17వ వచనములో మనందరికి తెలిసిన వచనమే, సత్యమందు ఆయనను ప్రతిష్ఠించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి సత్యమును మనం ఎప్పుడైతే నమ్ముచూ ఉన్నామో సత్యానుసారముగా మనం నడవగలుగుచూ ఉన్నాం. మునుపు మీరు పందెపు రంగములో పరిగెత్తుచూ ఉంటిరి, కానీ నేడు సత్యమును విననివ్వకుండా ఆటంకపరిచే కార్యములు, సత్యమునకు విధేయత చూపకుండా ఆటంకపరిచే కార్యములు, వీటిని మన యొద్ద నుండి తొలగించుకోవాలి. నేడు సత్యము మనకు బోధించబడుతూ ఉన్నప్పుడు సత్యాన్ని మనము గైకొనాలి. సత్యమును అమ్మివేయక సత్యము మన యొద్ద కొని ఉంచుకోవాలంట. సత్యము బహులోతైనది, దానిని కనుగొనగలవాడు ఎవడు? మరి ఈ విధంగా దేవుని వచనాలలో అనేక ఆత్మీయ విషయములనేవి మనం నేర్చుకోగలుగుతూ ఉన్నాము గనుక పందెపు రంగములో పరిగెత్తుచున్న వారి క్రియలు ఎలా ఉంటాయి, వారి ప్రవర్తన ఎలా ఉంటుందో, వారి యొక్క నడవడిక ఎలా ఉంటుందో అక్షరానుసారముగా అనేక విషయములు మనము తెలుసుకోగలుగుతున్నప్పటికీ ఆత్మీయానుసారముగా ఒక పందెపు రంగములో మనం పరిగెత్తాలంటే మన యొక్క క్రియలు, మన యొక్క నడవడికలు, మన యొక్క ప్రవర్తన, మన జీవిత విధానములు దేవునికి ఇష్టమైనవిగా మారినప్పుడు మాత్రమే ఈ పందెపు రంగములో ఓపికతో మనం పరిగెత్తగలము. అక్షరానుసారముగా పరిగెత్తుచున్నటువంటి వారి ఒక తలంపు ఏంటంటే ఏ విధము చేతనైనను ఆ బహుమానం పొందుకోవాలనే ఆశతో పరిగెడుతూ ఉంటారు. ఆ బహుమానము ఒకవేళ చిన్నదై ఉండొచ్చు, పెద్దదై ఉండొచ్చు, కానీ వారి యొక్క గురి ఏంటంటే ఆ బహుమానం పొందుకోవాలనే ఆశతో వారు పరిగెడుతూ ఉంటారు. నేడు క్రైస్తవ ప్రజలమైన మనలో మన కొరకు ఉంచబడిన బహుమానం అనేది మన కనుల ఎదుట ఉంచబడుతూ ఉన్నది. పందెములో ఓపికతో పరిగెత్తినప్పుడు మాత్రమే ఆ బహుమానం అనేది మనము పొందుకోగలుగుతూ ఉన్నాం. నీవును నేనును ఈ పందెపు రంగములో ఓపికతో మనం పరిగెత్తినప్పుడు మాత్రమే ఆ బహుమానము పొందుకోగలుగుతూ ఉన్నాము, దానిని స్వాధీనపరుచుకోగలుగుతూ ఉన్నాం.
నా ప్రియ దేవుని బిడలారా, ఇక్కడ పౌలు భక్తుడు చెప్పినట్లుగానే మీరు బాగుగా పరిగెత్తుచుంటిరి. ఈ గలతీ సంఘములో ఉన్నవారు బాగుగా పరిగెత్తేటువంటి వారు, కానీ సత్యమునకు విధేయులు కాకుండా వారిని అడ్డగించుచున్నటువంటి కొన్ని విషయములనేవి మనము ఇక్కడ గమనించగలుగుతూ ఉన్నాం. సత్యమునకు విధేయులు కాకుండునట్లు సత్యమును నమ్మాలనే ఆసక్తి అనేది ఈ రోజుల్లో చాలా మందిలో తక్కువైపోతూ ఉన్నది. సత్యమునకు విధేయత చూపక అవిధేయత కలిగిన వారుగా మారిపోతూ ఉన్నారు. చూడండి, పూర్వతరం వారు సత్యమును నమ్మేవారుగా ఉన్నారు. కానీ నేటి తరాలు మనము గమనించినట్లయితే సత్యమును వివరిస్తున్నప్పటికీ, సత్యమును బోధిస్తున్నప్పటికీ సత్యాన్ని అంగీకరించడానికి మనసు లేనటువంటి ప్రజలు మనము గమనిస్తూ ఉన్నాం. నేడు సత్యము తెలుసుకోలేనటువంటి వారి యొక్క నేత్రములనేవి గ్రుడ్డితనముగా మార్చబడి ఉన్నవి. కనుకనే పౌలు భక్తుడు అంటున్నాడు, మీ మనోనేత్రములనేవి తెరవబడాలి అని చెప్పి రాస్తూ ఉన్నాడు. మన మనోనేత్రములనేవి తెరవబడినప్పుడు మాత్రమే సత్యమును గైకొనగలుగుచూ ఉన్నాం. కనుక ఈ పందెపు రంగములో పరిగెత్తడానికి ఆటంకపరిచే కార్యములేమిటంటే సత్యమును నమ్మనివ్వకుండా, సత్యమునకు విధేయత చూపనివ్వకుండా సాతానుడు అడ్డుపడేవాడుగా ఉంటున్నాడు. తరువాత ఈ పందెపు రంగములో పరిగెత్తనివ్వకుండా ఆటంకపరిచే కార్యములు ఏవై ఉన్నవో మనము గమనించినట్లయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14 నుండి 16 వచనముల వరకు మనం చదువుతూ ఉన్నప్పుడు, మీరు మూర్ఖమైన వక్ర జనము మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనింద్యులనైన దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేతపట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అందువలన నేను వ్యర్థముగా పరిగెత్తలేదనియు, నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును. చూడండి, ఈ పందెపు రంగములో పరిగెత్తనివ్వకుండా ఆటంకపరిచే కార్యములు ఏమై ఉన్నాయంటే, మూర్ఖమైన వక్ర జనముల మధ్య మనము నివసిస్తూ ఉన్నాం. మూర్ఖమైనటువంటి తరము వారి మధ్యలో మనము బ్రతుకుచూ ఉన్నాం.
అపోస్తుల కార్యములో ప్రారంభ అధ్యాయాలలో మనము గమనించినట్లయితే పేతురు ప్రసంగించుచూ ఉన్నప్పుడు ఆ ప్రజల యొక్క హృదయములనేవి దేవుని వాక్యము చేత గుచ్చబడి వారు అడుగుతున్న మాటలు ఏమిటంటే, అయ్యలారా మేమేమి చేయాలని చెప్పినప్పుడు వారు మీరు మారు మనసు పొందండి అని చెప్పి అంటున్నారు. ఈ వక్ర జనములకు వేరై ప్రత్యేకముగా జీవించండి అని చెప్పుచూ ఉన్నాడు. కనుక పందెపు రంగములో పరిగెత్తాలంటే మూర్ఖమైన ఈ తరము వారి మధ్యలో మనము ప్రత్యేకపరచబడి యేసుక్రీస్తును వెంబడించే జనాంగమై ఉండాలి. ఈ సమయములో ఈ పందెపు రంగములో పరిగెత్తేటప్పుడు మనలో ఏముండకూడదంటే నిరపరాధులను నిష్కలంకులను అనింద్యులనైన దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. క్రైస్తవ జీవితములో ప్రయాణం చేస్తున్నటువంటి మనలో, ఈ పందెపు రంగములో పరిగెత్తుచున్నటువంటి మనము మనలో ఏముండకూడదని చెప్పి వాక్యం తెలియజేస్తుందంటే సనుగులను సంశయములను మాని అని అంటున్నాడు. ఇశ్రాయేలీయుల జీవితాలలో కూడా సనగడము, సంశయములతోనూ గొణగడము ఇలాంటి కార్యములు దేవునికి వ్యతిరేకముగా వారు బ్రతుకుచూ వచ్చినందువలన అరణ్యములో కాల్బలము కలిగిన వారందరూ కూడా వారు అరణ్యములోనే రాలిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనాను దేశములోనికి ప్రవేశించలేకపోయి ఉన్నారు. పాలు తేనెలు ప్రవహించే దేశమునకు ప్రవేశించలేకపోయి ఉన్నారు. ఐగుప్తులో వారు ప్రారంభించిన ఆ ప్రయాణం అనేది మార్గం మధ్యలోనే వారు చనిపోవడానికి కారణం ఏమిటంటే సనుగుతూ గొణుగుతూ సంశయములతో వారి హృదయాలలో ఉన్నందు మూలముగా ఈ ప్రయాణం అనేది కొనసాగించలేకపోయున్నారు. నా ప్రియ దేవుని బిడలారా, మన ప్రయాణము ఆటంకపరచడానికి గల కారణములు ఏమిటంటే, పందెపు రంగములో ఓపికతో పరిగెత్తలేకపోవడానికి గల కారణం ఏమిటంటే మనము సనిగే వారముగాను గొణుగుచున్న వారముగా ఉంటూ ఉన్నాం. ఎవరి మీద మనము సనుగుతూ ఉన్నాం? దేవుని మీద సనిగి గొనిగి మన జీవితాలలో ఈ పందెపు రంగములో పరిగెత్తలేకపోవడానికి గల కారకులుగా మనం మారుతూ ఉన్నాం. పందెపు రంగములో పరిగెత్తాలంటే మనలో సనుగులు గొణుగులు మాని సమస్త కార్యములను చేసే ఒక దేవుని ప్రజలంగా మనము ముందుకు వెళ్ళాలి. ఈ పందెపు రంగములో ఓపికతో మనం పరిగెత్తాలంటే మన జీవితంలో దేవుడు ఏ పిలుపు చేతైతే మనలను పిలిచాడో ఆ పిలుపుకు మనము లోబడాలి. కనుకనే ఇక్కడ పౌలు భక్తుడు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయములో మనం ముందుగా చదివినట్లుగా సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకుని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు. చూడండి, పందెపు రంగములో మనం పరిగెత్తాలంటే వెనుకున్న వాటినన్నిటిని కూడా మరచిపోవాలంట. మన జీవితంలో ఒకటి చేయాలి, అదేంటంటే వెనుకున్న వాటినన్నిటిని కూడా మరచిపోయి, మన వెనుకటి జీవితాన్ని మనం మరచిపోయి, మన ముందున్నటువంటి బహుమానాన్ని తలంచి ఈ పందెపు రంగములో ఓపికతో మనం పరిగెత్తే వారముగా ఉండాలి. ఈ పందెపు రంగములో మనం పరిగెత్తేటప్పుడు మన పిలుపును మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు నన్ను ఎందు నిమిత్తం పిలిచాడు, ఏ ఉద్దేశముతో పిలిచాడు, ఆయన ప్రణాళిక ఏంటి, నా జీవితములో సంపూర్ణముగా నెరవేర్చబడాలని మనం ఎప్పుడైతే ప్రభువు సన్నిధిలో కనిపెట్టే వారముగా ఉంటున్నామో అప్పుడు మాత్రమే ఈ పందెపు రంగములో ఓపికతో మనం పరిగెత్తగలుగుచూ ఉన్నాము. నా ప్రియ దేవుని బిడలారా, నేడు మనతో కూడా ప్రయాణాన్ని ప్రారంభించిన అనేకులు ఈరోజు లేకుండా పోయున్నారు. గడిచిన సంవత్సరములో మనతో పాటు ప్రారంభించిన వారు చాలామంది ఈ సంవత్సరములో ప్రవేశించలేకపోయారు. మరి ఈ నూతన సంవత్సరములో దేవుడు మనలను ప్రవేశపెట్టిన ఉద్దేశం ఏమిటంటే మన ప్రయాణం అనేది కొనసాగించాలని, ఈ పందెపు రంగములో ఓపికతో మనం పరిగెత్తాలని. ఓపికతో మనం పరిగెత్తాలంటే ఒకటి మాత్రం మనము చేయాలి, వెనుకున్న వాటిని మరచిపోయి యేసుక్రీస్తునందు విశ్వాసముంచి విశ్వాసమునకు కర్త అయిన యేసు వైపు చూచుచు ఈ పందెపు రంగములో ఓపికతో మనం పరిగెత్తాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము మొదటి 2 వచనములలో, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తెదము. చూడండి, ఓపికతో పరిగెత్తాలి. ఈ క్రైస్తవ జీవితం అనేది సహనము, ఓర్పు, ఓపిక ఇవన్నీ కూడా దేవుని ప్రజలకు చాలా అవసరమైనది. దేవుని ప్రజలమైన మనలో ఈ భూమి మీద మన కొరకు ముందు ఉంచబడిన ఈ పందెపు రంగములో యేసు వైపు చూచుచు ఓపికతో మనం పరిగెత్తినట్లయితే ఒక దినమందు పరలోకములో మన కొరకు ఉంచబడిన ఆ బహుమానం అనేది మనం పొందుకోబోచు ఉన్నాం. కనుక ఈ పందెపు రంగములో నీవును నేనును ఓపికతో పరిగెత్తి దేవుని ఎదుట మనము నిలబడి ఆయన సన్నిధిలో యుగయుగములు మనం ఉండడానికి దేవుడే మనందరికీ సహాయం చేయునుగాక.
ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఇదిగో ప్రభువా, పందెపు రంగములో ఓపికతో పరిగెత్తాలని మీరు మాకు బోధించిన ఈ ఆత్మీయ విషయములను మా హృదయములో ఉంచుకొని ఈ పందెపు రంగములో మీ వైపు చూచుచు, విశ్వాసమునకు కర్త అయిన మీ వైపు చూచి ఈ పందెపు రంగములో ఓపికతో పరిగెత్తే కృప మా అందరికీ దయచేయండి. ప్రతి ఒక్కరు కూడా వెనుకున్న వాటిని మరచి ముందున్న వాటి కొరకు వేగిరపడుటకు దేవా మీరు కృపనివ్వండి. ఎన్నో సందర్భాల్లో దేవా శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నప్పుడు వాటిని మరచిపోలేక చాలామంది పందెపు రంగములో నాదా ఆగిపోతూ ఉన్నారు. అలా కాకుండా ప్రతి ఒక్కరిని కూడా మీరు బలపరచండి. వెనుకున్న వాటిని అన్నిటిని మరచి ముందున్న వాటి కొరకు వేగిరపడుచు ఈ పందెపు రంగములో ఓపికతో పరిగెత్తే కృప ప్రతి ఒక్కరికి దయచేయమని సమస్తమును మీకు అప్పగిస్తూ యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.